Hello everyone, నమస్తే. ముందుగా నా వీడియోలు చూస్తున్న వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫస్ట్ సారిగా. ఇక ఈరోజు టాపిక్ వచ్చి మీకు తెలిసే ఉంటుంది, మీకు తమ్ములైన్లో ఆల్రెడీ చూశారు కదా, అదే గోవాడ శివరాత్రి తిరునాళ్ళ. ఈ గోవాడ శివరాత్రి తిరునాళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి, అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ గోవాడ వచ్చి, ఈ విలేజ్ వచ్చి అమృతలూరు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ఇక్కడ ఈ టెంపుల్ బాలా త్రిపుర కోట సుందరిని స్వామివారిగా వెలిశారు. ఇక్కడ ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయము. ప్రతి సంవత్సరము శివరాత్రి రోజున ఇక్కడ ఉత్సవాలు జరుపుతారు. దగ్గరలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది, వేల మంది వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు స్వామివారికి. మీకు తెలవందే ఉంది, ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు భక్తులు ఎంతోమంది ఉత్సవాలతో తన కోరికలు తీర్చుకుంటానికి, మొక్కులు తీర్చుకుంటానికి వస్తారు. అలాగే ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి, ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా ఈ వీడియో చూసిన వారందరికీ నా ధన్యవాదాలు. మన సబ్స్క్రైబర్ ఆల్ టు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you so much. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాము. బాయ్ అండి, thank you అండి సో మచ్. ఇక వీడియో thank you అండి మన వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ. ఇంకా ఎందుకు ఆలస్యము, మనం వీడియోలోకి వెళ్ళేసి ఇక్కడ జరుగుతున్న తిరునాళ్ళ అందరినీ, అక్కడ షాపులు కానీ ఇది కానీ దేవాలయ భక్తులు కానీ ఎట్లా ఉన్నారు ఏంది మన వీడియోలో చూద్దాం. Let's go. Thank you for watching. Bye bye అండి. Please subscribe and my channel. Thank you so much అండి అందరికీ, మనందరికీ. ఓకే అండి, let's go. ఇంకా ఎందుకు ఆలస్యమో, చూస్తున్నారు కదా టెంపుల్ దగ్గర భక్తులు ఎంత ఎట్లా ఉన్నారో, కిటకిటలాడిపోతారండి. ఒక త్రీ డేస్ కంటిన్యూగా ఇలాగే ఉంటారు. శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజు, Shivaratri next day, three days జాతర అయితే ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతాయండి. Anyway thank you. Let's go వీడియోలకి. Thank you so much.
నక్కలూరుపాలెం గ్రామ వాసులు కౌకోపల్లి రవి పల్లవి శ్రీసాయి స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవాలని కోరుకుంటున్నాము. స్లీపర్లు దయచేసి ఒక నలుగురు స్లీపర్లు గర్భాలయానికి వెళ్ళాలి త్వరగా. టికెట్లు టికెట్లు తీసే దగ్గరికి వెళ్ళాలి. నలుగురు స్లీపర్లు టికెట్లు తీసే దగ్గరికి వెళ్ళాలి. క్లీన్ చేయాలండి త్వరగా.
బాపట్ల గ్రామ వాసులు కుంచాల అశోక్ రెడ్డి గారు స్వామివారికి రెండు వందల రూపాయల విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి.
చెరుకు రసం, చల్లని చెరుకు రసం, రుచికరమైన చెరుకు రసం ఎక్కడో కాదు, ఎప్పుడో కాదు, ఇక్కడే మన ఊరు సెంటర్లో నిత్యం మీకు అందుబాటులో. సేంద్రియ చెరుకు రసం, రుచికరమైన చెరుకు రసం.
బాపట్ల గ్రామ వాసులు ఉన్నం కృష్ణారెడ్డి గారు స్వామివారికి వంద రూపాయల విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి.
మంచి చెరుకు రసం మన శరీరంలో.
పిట్టవానిపల్లి గ్రామ వాసులు పిట్టి ఏడుకొండల గారు స్వామివారికి వంద రూపాయల విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. చెరుకు రసం వేసవిలో మీ శరీరానికి
చీరాల గ్రామ వాసులు మధ్యలో సురేష్ బాబు గారు స్వామివారికి వంద రూపాయల విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా ప్రార్థన.
మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఒక గ్లాసు తాగండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. చల్లని చల్ల చల్లని చెరుకు రసం ఒక గ్లాసు కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. తాగండి, అందరూ తాగండి. రండమ్మా రండి, రండి సార్ రండి.
చింతలపూడి గ్రామ వాసులు గురుగా ప్రభాకర్ గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి. బాపట్ల గ్రామ వాసులు చిరట వెన్నెల గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. చెరుకు రసం వేసవిలో
విచ్చేసినటువంటి యాభై మంది భక్తుల మహాశయులకు అభిషేక టికెట్లు కానీ దర్శన టోకెన్లు కానీ ఫ్రీ లైన్లో ఇస్తారు. ఆలయ సిబ్బంది గమనించండి.
పండించిన చెరుకులతో చేసిన చెరుకు రసం ఒక గ్లాసు తాగండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఒక గ్లాసు తాగండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. చల్లని చల్ల చల్లని చెరుకు రసం ఒక గ్లాసు కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. తాగండి, అందరూ తాగండి. రండమ్మా రండి, రండి సార్ రండి. చల్లని చెరుకు రసం కేవలం
తెనాలి గ్రామ వాసులు గురు నరేంద్ర బాబు గారు స్వామివారికి నూట గ్రామ వాసులు కాపూరి సుబ్బారావు గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము. భక్తులు గమనించండి, బాలకోటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధిగా విరాళాలు.
ఆరేపల్లి గ్రామవాసులు ముఖ వెంకటేశ్వరరావు గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఆశీస్సులతో కాపాడాల్సిందిగా ప్రార్థన. చేసినటువంటి యాభై మంది భక్త మహాశయులకు మనవి, దయచేసి మీ చిన్నారుల పట్ల జాగ్రత్త వహించండి. స్వామివారి దర్శనం చేసుకునే విధంగా చూడాలి. ఆలయ సిబ్బంది స్వామివారి ముఖద్వారం దగ్గర స్వామివారికి కొబ్బరికాయలు అమ్ముతున్నారు. స్వామివారి లడ్డు ప్రసాదాలు అమ్ముతున్నారు. భక్త మహాశయులు గమనించండి. స్వామివారికి మొక్కుబడులు చెల్లించుకునేవారు, కానుకలు సమర్పించేవారు ఆలయ హుండీలో వేయవలసిందిగా తెలియపరచబడినది. కారేపల్లిపాలెం కారంజవారిపాలెం గ్రామ వాసవులు వెన్నగుండ చిన్నయ్య గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఆశీస్సులతో కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కారంజవారిపాలెం గ్రామ వాసులు ఓర్లగడ్డ ఓర్ల వెంకయ్య గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఆశీస్సులతో కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. విచ్చేసినటువంటి యాభై మంది భక్త మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. స్వామివారి అభిషేక టోకెన్లు, దర్శన టోకెన్లు క్యూలైన్లో ఇస్తున్నారు. భక్త మహాశయులు గమనించండి. పుట్టవారిపాలెం గ్రామవాసులు పాల సత్యనారాయణ గారు స్వామివారికి నూట పది రూపాయలు, పాల సూర్యనారాయణ రెడ్డి గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడాలి.
ఏ కొట్లు అసలుకి అన్ని గాలి బండ్లు అయ్యే
నడిమిల్లి గ్రామ వాసులు దొంతగాని కనకేశ్వరరావు గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా కోరుతున్నాము. చల్లగడ్డవారిపల్లి గ్రామ వాసులు కాటూరి శంకర శ్రీనివాస్ గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. భక్త మహాశయులారా గమనించండి, శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి దేవస్థాన ఆలయ అభివృద్ధికై విరాళాలు. మురళీధరవారి గ్రామ వాసులు కట్టపల్లి శ్రీనివాసరావు గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నారు. శ్రీపతి వెంకటనాథ ముగ్గురు సమాచార గుమ్మం రావాలి. శ్రీపతి వెంకటనాథ ముగ్గురు సమాచార గుమ్మం రావాలి. శ్రీవారి గ్రామవాసులు కుంకుల యానాది గారు స్వామివారికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నారు. విచ్చేసినటువంటి యావన్ మంది భక్త మహాశయులకు మనవి, స్వామివారి దర్శనం చేసుకొని జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా మనవి. నగరం గ్రామ వాసులు రాగా రాఘవయ్య గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్యములతో కాపాడవలసిందిగా కోరుకున్నాము.
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగండి.
ఓ ఎవరు రాకుండా టీవీ.
తెలుగులు కాదు ఉండాలి వెనకాల ఉన్నారు.